నానబెట్టేసి చల్లేసాను, అట్లా వచ్చాయి అవి. <laughs> నెక్స్ట్ వచ్చి ఇక్కడ స్ట్రాబెర్రీ చెట్లు అండి ఇవి. ఇదిగోండి స్ట్రాబెర్రీ చెట్లు ఇవి. ఇదిగోండి పూత, ఇక్కడ కాయలు వస్తాయి. ఇది పూత వైట్గా ఉండేది. ఇదిగోండి ఇక్కడ కాయలు కాస్తుంది మళ్ళా స్ట్రాబెర్రీస్. ఇది బాగుంది చూడండి పూత, ఇక్కడ వచ్చేసింది బాగా పూత. ఇవి లిల్లీస్ లాగా వస్తాయి పెద్దగా, ఇవన్నీ ఇంకా విడగలేదు. పుదీనా చూడండి ఎంత బాగా వస్తుందో, సమ్మర్లో వస్తుంది, మళ్ళీ వింటర్లో అట్లే ఇదైపోతుంది, స్నో పడుతుంది కదా అప్పుడు ఇవన్నీ ఇంకా వస్తాయి. ఇవి చూడండి ఎంత బాగుంది ఫ్లవర్, చిన్న చెట్లు ఎంత బాగుందో. ఇది లిల్లీస్ ఒకటి నాటామంటే మళ్ళీ 1 ఇయర్ 2 ఇయర్స్కి బాగా విధంగా వచ్చేస్తుంది పెద్దదిగా. ఇవంతా బాగున్నాయి చూడండి, వచ్చేసినాయి ఫ్రంట్ యార్డ్లో బాగా చెట్లంతా. ఇదిగోండి బాగున్నాయా చెట్లు? బాగున్నాయండి చూడండి ఎంత బాగున్నాయో. సమ్మర్ వచ్చిందంటే పండగ అనమాట. రోజా చెట్లు కూడా మొగ్గలు బాగుంది. ఇదిగోండి సమ్మర్ వస్తే ఎట్లుంటాయి, వింటర్ వచ్చిందంటే ఏముండవు అనమాట. మళ్ళీ అంతా స్నో పడిపోతుంది, బాగా ఇదైపోతుంది.